ఉన్న కొండా సురేఖ గారు ఏదైతే బాసరు మా ప్రభుత్వ హయాంలో నిర్మించిన వంద గదుల సత్రాన్ని ఇనాగ్రేషన్ చేయడానికి వచ్చిన సందర్భంగా ఏదైతే మన స్థానిక ఎమ్మెల్యే గారు బాసర అమ్మవారి టెంపుల్ కి మా హయాంలో కేసీఆర్ గారి హయాంలో నలభై రెండు కోట్ల నిధులు వెచ్చించినాం. దాన్ని రిటర్న్ ఎవరు పంపినరో ఏం చేసిండ్రో మరి ఆయన స్థానిక ఎమ్మెల్యేకే తెలవాలా. రిటర్న్ పోయే డబ్బులు పోయించిన తర్వాత ఇప్పుడు అమ్మవారి గుడిని డెవలప్ చేయకపోతే నేను బిచ్చమైన అడిగి అమ్మవారి గుడికి కట్టిస్తానని చెప్పి చెప్తున్నాడు. ఆ భాష అమ్మవారు బాసర అమ్మవారు మన దేశంలోనే మొట్టమొదటిది, ఇక్కడే ఉంది, దేశంలో మరి ఎక్కడ కూడా లేదు. అమ్మవారు అడిగిన భక్తులకి కొంగు బంగారం లాంటి దీవెనలు ఇచ్చే అమ్మవారు ఎవరికి ఏమైనా కావాలని అడిగిన వాళ్ళకి కోరికలు తీర్చే అమ్మవారికి ఈయన బిచ్చం అడిగి ఏదైతే అమ్మవారి గుడి కట్టించడం ఏంటి? bjp పాలిత పక్కగా ఉన్న ఎమ్మెల్యే బీజేఎల్పీ లీడరు మహేశ్వర్ రెడ్డి గారు కూడా bjp, మన లోక్సభ నగేష్ గారు ఎంపీ గారు కూడా bjp, స్థానిక ఎమ్మెల్యే గారు కూడా మీరు bjp. మీరు ఎలక్షన్లలో చెప్పిండ్రు కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించైన నిధులు తీసుకొచ్చి ముధోల్ తాలూకా డెవలప్ చేస్తా అని చెప్పేసి చెప్పిండ్రు. మీరు అట్లా చాలా చెప్పిండ్రు. భగవద్గీత ఒట్టు తిన్నారు, బైసకు మైస చేస్తా అన్నారు. ఆ విషయం ఇప్పుడు నేను మాట్లాడదలుచుకోలేను. అమ్మవారి టెంపుల్ విషయంలో మీరు బిచ్చం అడగడం ఏంటి, అమ్మవారిని చేయడం ఏంటి? భక్తులు వేసిన ఉండి ఆదాయంతో బంగారం తాపడంతో కూడా మందిర్ నిర్మించవచ్చు. వచ్చిన డబ్బులు స్వాహా చేసి మా బాసర్లో ఉన్న అమ్మవారి టెంపుల్ ప్రతిష్ట దిగజార్చే విధంగా మీరు బిచ్చమడిగి చేసే కర్మ మా బాసర అమ్మవారి టెంపుల్ కు లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఎమ్మెల్యే గారు మీరేదైతే మాట్లాడినరో ఆ మాటని మీరు అమ్మవారి ముందర క్షమాపణ చెప్పి అమ్మవారి ముందర క్షమాపణ చెప్పి మీ మాటను రిటర్న్ తీసుకోవాలని చెప్పేసి మా పార్టీ తరఫున మేము మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాం. దేవుని ముందర మీరు మాట్లాడే బిచ్చమడిగే వ్యక్తి లాగా మాట్లాడడం అది కరెక్ట్ కాదు. మీరు మీ కార్యకర్తల ముందర ఆ విధంగా మాట్లాడుకుంటే వాళ్ళు సప్పట్లు కొడతారేమో కానీ కాకపోతే ముధోలు తాలూకా హిందూ ప్రజలు ఎవరు కూడా గచ్చి కూర్చోరు. మా ముధోలు ప్రజలు ఏదైతే అమాయకులు ఉన్నారో ఆ